Holiverse is here with your digital time out. Put your phone down. Close your eyes. Inhale, your chest expands. Exhale, your shoulders release. Another breath in. Focus returns. Exhale, your body thanks you. One more gentle
ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఆ, మనందరికీ తెలిసిందే అనుకుంటా. అంటే రోజంతా ఏదో ఒక పనిలో ఉంటాం కదా, మీటింగ్స్, ఈమెయిల్స్, మెసేజ్లు, ఒకదాని తర్వాత ఒకటి. కానీ రోజు చివర్లో చూసుకుంటే అసలు ఈరోజు నేనేం చేశానో అనిపిస్తుంది. కేవలం బిజీగా ఉన్నాం అంతే. దీనికి పరిష్కారంగా పెద్ద పెద్ద వెకేషన్స్ గురించి మాట్లాడటమంతా ప్రాక్టికల్ కాదు. మరి దారేంటి? బహుశా ఆ పరిష్కారం గంటల్లో కాదు, నిమిషాల్లో కూడా కాదు, కొన్ని సెకండ్లలోనే ఉందేమో. ఈరోజు మన దగ్గర Holiverse అనే ఒక ప్లాట్ఫామ్ నుండి వచ్చిన సమాచారం ఉంది. దీనితో పాటు కొన్ని ఆసక్తికరమైన పరిశోధనలు కూడా. మనం ఈరోజు చేయబోయేదేంటంటే, ఈ అతి చిన్న విరామాల వెనుక అసలు సైన్స్ ఏంటి, ఇది నిజంగా పనిచేస్తుందా అని లోతుగా చూడటం.
మీరు చెప్పింది చాలా నిజం. ఇది దాదాపు అందరికీ కనెక్ట్ అయ్యే అంశం. బ్రేక్ తీసుకో అని చెప్పడం కొత్తేం కాదు. కానీ ఇక్కడ ఆసక్తికరమైన పదం ఏంటంటే మైక్రోపాజ్, అంటే కొన్ని సెకండ్ల విరామం. ఈ చిన్న మార్పు వెనుక ఇంత పెద్ద సైన్స్ ఉందని చెప్పడం ఆ ఈ చర్చను చాలా ఆసక్తికరంగా మారుస్తుంది.
సరే, అయితే దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. ఈ Holiverse మెటీరియల్ చాలా సూటిగా నీకొక బ్రేక్ కావాలి అని మొదలవుతుంది. టాస్క్ల మధ్య కొన్ని సెకండ్లు ఆగితే చాలు, ఒత్తిడి తగ్గి ఫోకస్ తిరిగి వస్తుందని వాళ్ళంటున్నారు. వినడానికి బాగుంది, కాని నా మొదటి ప్రశ్న, ఇది ఎంతవరకు నిజం? కొన్ని సెకండ్లు ఆగితే నిజంగా అంత మార్పు వస్తుందా?
ఇక్కడే అసలు విషయం ఉంది. మనం సాధారణంగా విశ్రాంతిని పనికి వ్యతిరేకంగా చూస్తాం. కానీ కొత్త పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, విశ్రాంతి అనేది పనికి అడ్డంకి కాదు, అది పనిలో ఒక అంతర్భాగం. అంటే ఒక కండరం బలపడటానికి వ్యాయామం ఎంత ముఖ్యమో దానికి రికవరీ కూడా అంతే ముఖ్యం. మన మెదడు కూడా అంతే. ఈ మైక్రోపాజ్ అనేది పని నుండి పక్కకు వెళ్లడం కాదు, తర్వాతి పనికి మెదడును సిద్ధం చేసే ఒక వ్యూహాత్మక రీఛార్జ్ అన్నమాట. ఆ Holiverse మెటీరియల్లో వాడిన ఎక్స్హేల్ అనే పదం చాలా పవర్ఫుల్. మనం పనిలో శ్వాస బిగపట్టి ఉంటాం కదా, ఈ చిన్న విరామం ఆ శ్వాసను వదిలి సేదతీరే అవకాశం ఇస్తుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది, పనిలో భాగంగానే విశ్రాంతిని చూడటం. అయితే వాళ్ళు సైన్స్ కూడా ఇదే చెబుతోంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. దానికి ఆధారంగా రెండు స్టడీస్ గురించి కూడా ప్రస్తావించారు. మొదటిది Microsoft నుండి. వాళ్ల రీసెర్చ్ ప్రకారం చిన్న చిన్న మెడిటేషన్ లాంటివి చేసేవాళ్లు కష్టమైన పనుల తర్వాత చాలా వేగంగా కోలుకుంటారట.
అవును, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఈ రీసెర్చ్ చేసింది ఎవరో వెల్నెస్ గురూ కాదు, Microsoft. మన డిజిటల్ పని వాతావరణాన్ని డిజైన్ చేసిన కంపెనీనే. దానివల్ల వచ్చే ఒత్తిడికి పరిష్కారం వెతకడం అంటే వాళ్ళు సమస్యను అంగీకరించినట్లే కదా. వాళ్ళ అధ్యయనంలో కేవలం ఫీడ్బ్యాక్ తీసుకోలేదు. ఈఈజీ స్కాన్స్ ఉపయోగించి మెదడులో ఎలక్ట్రికల్ యాక్టివిటీని కొల్చారు. ఒక కష్టమైన పని తర్వాత కేవలం మూడు నిమిషాల గైడెడ్ మెడిటేషన్ చేసిన వాళ్లలో ఆల్ఫా వేవ్ యాక్టివిటీ నలభై శాతం వేగంగా సాధారణ స్థాయికి తిరిగి వచ్చిందట. ఈ ఆల్ఫా వేవ్స్ అనేవి రిలాక్స్డ్ ఫోకస్కి సంకేతం. అదే సమయంలో సోషల్ మీడియా చూసిన వాళ్లలో ఇంత వేగవంతమైన రికవరీ కనిపించలేదు.
వావ్! అంటే ఇది కేవలం ఫీల్ గుడ్ విషయం కాదనమాట. మెదడు స్థాయిలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. నలభై శాతం వేగవంతమైన రికవరీ అంటే అది చాలా ఎక్కువ. అంటే ఒక పని నుండి మరో పనికి మారేటప్పుడు మన మెదడు ఇంకా పాత పని యొక్క ఒత్తిడిలో ఉండకుండా ఫ్రెష్గా కొత్త పనిని మొదలుపెట్టగలదు. ఇది ప్రొడక్టివిటీని బాగా పెంచుతుంది కదా?
ఖచ్చితంగా. అందుకే ఈ చిన్న విరామాలను సమయం వృధాగా కాకుండా ఒక పెట్టుబడిగా చూడాలి. ఇది మెదడు యొక్క కూలింగ్ పీరియడ్ లాంటిది.
సరే, Microsoft అధ్యయనం మనం ఒత్తిడి తర్వాత ఎలా కోలుకోవాలో చెబుతోంది. కానీ అసలు ఒత్తిడి పెరగకుండానే దాన్ని ఆపగలమా? బహుశా రెండో అధ్యయనం దీని గురించేనేమో. California University రిపోర్ట్ అంటున్నారు. ఇది ప్రత్యేకంగా మైక్రోపాజెస్ గురించి మాట్లాడుతుందట.
సరిగ్గా పట్టుకున్నారు. California University వాళ్ళు ఏం చేశారంటే, ఒక ఆఫీస్ వాతావరణంలో కొన్ని వారాల పాటు ఒక స్టడీ చేశారు. ఉద్యోగులను రెండు గ్రూపులుగా విడగొట్టారు. ఒక గ్రూప్కి తమ పని మధ్యలో ప్రతి గంటకు ఐదు నిమిషాలు చిన్న చిన్న పనులు చేయమని చెప్పారు. అంటే కిటికీలోంచి బయటకు చూడటం, లేచి అటూ ఇటూ నడవటం ఇలాంటివి. మరో గ్రూపు యథావిధిగా పనిచేసుకుంది. ఇక్కడ కేవలం ఫీడ్బ్యాక్ మాత్రమే కాదు, వాళ్ల లాలాజలంలో కార్టిజాల్ అంటే స్ట్రెస్ హార్మోన్ స్థాయిలను కూడా కొలిచారు.
ఓ, అంటే ఫలితాలు చాలా నిర్దిష్టంగా ఉండాలి. మరి వాళ్ళు ఏం కనుగొన్నారు?
కేవలం నాలుగు వారాల్లోనే ఆ మైక్రోపాజెస్ తీసుకున్న గ్రూప్లో బర్నౌట్ లక్షణాలు చాలా వరకు తగ్గాయట. వాళ్ల స్ట్రెస్ లెవెల్స్ తగ్గడమే కాకుండా వారి కార్టిజోల్ స్థాయిలు కూడా రెండో గ్రూప్తో పోలిస్తే స్థిరంగా ఉన్నాయి. ఇక్కడ బర్నౌట్ అంటే కేవలం అలిసిపోవడం కాదు, అది మన మెదడులోని బ్యాటరీ పూర్తిగా డ్రైన్ అయిపోయి మళ్లీ ఛార్జ్ అవ్వడానికి కూడా ఇష్టపడని పరిస్థితి. ఈ చిన్న విరామాలు ఆ బ్యాటరీ పూర్తిగా డ్రైన్ అవ్వకుండా కాపాడుతున్నాయని ఈ అధ్యయనం చెప్తోంది.
కేవలం నాలుగు వారాల్లోనే ఇంత మార్పా? చాలా ఆశ్చర్యంగా ఉంది. సాధారణంగా బర్నౌట్ నుండి కోలుకోవడానికి నెలలు పడుతుందని వింటాం. అంటే ఇదొక రకంగా ప్రివెంటివ్ మెడిసిన్ లాంటిది. అయితే నాకిక్కడ ఒక సందేహం వస్తుంది. ఈ మైక్రోపాజెస్ అన్నీ మంచివేనా? అనుకోండి, నేనొక క్లిష్టమైన కోడ్ రాస్తున్నాను లేదా ఒక ముఖ్యమైన రిపోర్ట్ మీద పనిచేస్తున్నాను.
ఇలాంటప్పుడు మధ్యలో లేచి పక్కకు వెళ్తే నా ఏకాగ్రత దెబ్బతినదా? డీప్ వర్క్ అని అంటాం కదా, దానికిది ఆటంకం కాదా?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే మనం రెండో కోణాన్ని కూడా చూడాలి. కాల్ న్యూపోర్ట్ లాంటి ఉత్పాదకత నిపుణులు డీప్ వర్క్ గురించి చెప్పేది దీనికి కొంచెం భిన్నంగా ఉంటుంది, అవునా? వారి ప్రకారం నిజమైన సృజనాత్మకమైన పని చేయడానికి సుదీర్ఘమైన, ఆటంకాలు లేని ఏకాగ్రత అవసరం. వాళ్ల దృష్టిలో ప్రతి చిన్న నోటిఫికేషన్, ప్రతి చిన్న డిస్ట్రాక్షన్ మనల్ని ఆ జోన్ నుండి బయటకు లాగేస్తాయి. మళ్లీ ఆ ఏకాగ్రతలోకి వెళ్లడానికి చాలా సమయం పడుతుంది. ఆ కోణం నుండి చూస్తే ఈ మైక్రోపాజెస్ మన పని ప్రవాహాన్ని దెబ్బతీసే ప్రమాదముంది.
అంటే ఈ రెండు ఆలోచనలు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయా? ఒకరు చిన్న బ్రేక్స్ తీసుకోమంటున్నారు, మరొకరు అస్సలు వద్దంటున్నారు.
వ్యతిరేకం అని చెప్పడం కన్నా అవి రెండు వేర్వేరు రకాల పనులకు వర్తించే రెండు వేర్వేరు వ్యూహాలు అనడం కరెక్టేమో. రోజంతా మనం చేసే పనులన్నీ డీప్ వర్క్ కావు కదా. ఈమెయిల్స్ చెక్ చేయడం, మీటింగ్స్, వీటిని షాలో వర్క్ అనొచ్చు. ఈ షాలో వర్క్ మధ్యలో తీసుకునే మైక్రోపాజెస్ మనల్ని రీఫ్రెష్ చేసి బర్న్అవుట్ నుండి కాపాడతాయి. Microsoft, యూసీ స్టడీస్ ఎక్కువగా ఈ రకమైన పని మీదే దృష్టి పెట్టాయి. కానీ మీరొక కొత్త ఆల్గారిథం డిజైన్ చేస్తున్నప్పుడు, అంటే డీప్ వర్క్ చేస్తున్నప్పుడు, ఉద్దేశపూర్వకంగా తొంభై నిమిషాలు ఏ ఆటంకం లేకుండా పనిచేసి ఆ తర్వాత ఒక పదిహేను నిమిషాల పెద్ద బ్రేక్ తీసుకోవడం సరైన వ్యూహం కావచ్చు. అంటే పనిని బట్టి విరామం మారాలి అన్నమాట. అవి శత్రువులు కాదు, మన టూల్ కిట్లోని వేర్వేరు పనిముట్లు.
ఇది చాలా స్పష్టతనిచ్చింది. అంటే మనం చేస్తున్న పనేంటో గుర్తించి దానికి తగ్గట్టుగా మన విరామ వ్యూహాన్ని మార్చుకోవాలి. ఇక ఈ Holiverse మెటీరియల్ విషయానికొస్తే, వాళ్ళు కేవలం సమస్య, సైన్స్ గురించి చెప్పి వదిలేలేదు. మీకోసం మేము ఒక చిన్న ప్రాక్టీస్ రెడీ చేశామని ఒక వీడియో చూడమని ప్రోత్సహిస్తున్నారు. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది.
అవును, ఇది కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, ఒక అనుభవాన్ని అందించే ప్రయత్నం. అందులో వాళ్ళు చెప్పిన ఒక చిన్న విషయం నాకు బాగా నచ్చింది. హెడ్ఫోన్స్ పెట్టుకుంటే ఇంకా బావుంటుంది. ఈ సూచన చిన్నదే అయినా దాని ఉద్దేశం చాలా లోతైనది. ఆ కొన్ని నిమిషాలైనా సరే బయటి ప్రపంచం నుండి శారీరకంగానే కాదు, మానసికంగా కూడా పూర్తిగా డిస్కనెక్ట్ అవ్వమని చెబుతోంది. నిజమైన డిజిటల్ టైమౌట్ అంటే అదే.
ఇక్కడే నాకొక ఆధునిక వైరుధ్యం కనిపిస్తోంది. మన ఒత్తిడికి, మన డిజిటల్ అలసటకు ప్రధాన కారణం ఈ స్క్రీన్లు, ఈ డివైజ్లు. కానీ ఈ Holiverse వాళ్ళు పరిష్కారాన్ని కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాంటి డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారానే అందిస్తున్నారు. ఇది కొంచెం విచిత్రంగా లేదా? దేని నుండైతే విరామం తీసుకోవాలనుకుంటున్నామో దానికోసమే మళ్ళీ దాన్నే ఆశ్రయించడం.
ఇది ఈ రోజుల్లో మనం తప్పించుకోలేని వైరుధ్యం. నిజమే. ఆదర్శవంతమైన విరామం అంటే ఫోన్ను పక్కన పెట్టి బయటకు వెళ్లడం.
కాని వాస్తవంలో ఆఫీస్ మధ్యలో అది సాధ్యం కాదు. ఇక్కడి డిజిటల్ టూల్స్ ఒక కత్తిలాంటివి. అవే మన ఏకాగ్రతను దొంగిలించగలవు. అదే సమయంలో సరిగ్గా ఉపయోగిస్తే మనల్ని గైడ్ చేసి మనసును ప్రశాంతపరిచే సాధనాలుగా కూడా మారగలవు. ఒక గైడెడ్ మెడిటేషన్ యాప్ లేదా ప్రశాంతమైన వీడియో, ఇవి మన డిజిటల్ ప్రపంచం యొక్క శబ్దం నుండి మనల్ని కాపాడే డిజిటల్ కవచాలుగా పనిచేస్తాయి. సమస్య సాధనంలో కాదు, మనం దాన్ని ఎలా, ఎందుకు వాడుతున్నామనే దానిలో ఉంది.
అంటే విషానికి విరుగుడు కూడా అక్కడే దొరుకుతుందన్నమాట. చాలా ఆసక్తికరమైన విశ్లేషణ. సరే, ఈ మొత్తం చర్చను ముగిద్దాం. మనం Holiverse నుండి వచ్చిన ఒక చిన్న సందేశంతో మొదలుపెట్టాం. అది మనల్ని Microsoft, California యూనివర్సిటీల పరిశోధనల లోతుల్లోకి తీసుకెళ్ళింది. అక్కడ ఈఈజీ స్కాన్లు, కార్టిసాల్ స్థాయిల గురించి తెలుసుకున్నాం. అదే సమయంలో డీప్ వర్క్ అనే మరో ముఖ్యమైన కోణాన్ని కూడా చూశాం.
అవును, ఇక్కడి నుండి మనం తీసుకెళ్లాల్సిన ముఖ్యమైన ఆలోచన ఒకటుంది. విరామం అనేది. అది అందరికీ ఒకేలా సరిపోదు. మనం చేస్తున్న పనిని బట్టి మన విరామ వ్యూహం కూడా మారాలి. నిరంతర షాలో వర్క్తో నిండిన రోజుల్లో ఈ మైక్రోపాజెస్ మనల్ని బర్నౌట్ నుండి కాపాడే సంజీవనిలా పనిచేస్తాయి. అదే లోతైన ఏకాగ్రత అవసరమైన పనులకు సుదీర్ఘమైన, ఆటంకాలు లేని సమయమే సరైనది. విరామమనేది ఒక లగ్జరీ కాదు, అది అత్యుత్తమ పనితీరుకు అవసరమైన ఒక నైపుణ్యం. ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. మనం వ్యక్తిగతంగా ఈ టెక్నిక్స్ నేర్చుకుంటున్నాం, బానే ఉంది. కాని మనం పనిచేస్తున్న సంస్థలు, మన వర్క్ కల్చర్ ఈ మార్పుకు సిద్ధంగా ఉన్నాయా? ఒక ఉద్యోగి తన డెస్క్ దగ్గర కళ్ళు మూసుకుని రెండు నిమిషాలు కూర్చుంటే దాన్ని రీఛార్జ్ అవుతున్నారు అని చూసే సంస్కృతి మన దగ్గర ఉందా? లేక పనెగ్గొడుతున్నారు అని చూస్తారా? బహుశా అసలైన మార్పు మన వ్యక్తిగత అలవాట్లలో కాదు, మనమందరం పనిచేసే వ్యవస్థల డిజైన్లోనే రావాలేమో.